హాయ్ ఫ్రెండ్స్, గుడికి సాధారణంగా భక్తులు ఆ గుడిలోని దేవీ లేదా దేవతామూర్తులను దర్శించుకుని వారి మనసులో ఉన్న కోరికలు లేదా బాధలను తీర్చుకోవడానికి అక్కడికి వస్తారు. కానీ మధ్యప్రదేశ్లోని శివుడి గుడి చాలా విచిత్రమైనది. అక్కడ భక్తులు ఆ విచిత్రాన్ని మళ్ళీ మళ్ళీ ఎప్పుడు జరుగుతుందా అని చూడటం కోసం వస్తున్నారు. కానీ వారికి ఇంకా ఆ అదృష్టం కలగలేదు. అక్కడ ShivaLingam పైన ఉన్న నంది నోటి నుండి నీళ్లు ఎక్కడ నుండి వస్తున్నాయనేది ఒక పెద్ద ప్రశ్నగానే మిగిలిపోయింది. ఆ లింగం పైన నంది నోటి నుండి నీరు 24 గంటలు వస్తూనే ఉంటుంది. ఇక్కడ మరో చమత్కారం ఏమిటంటే ఆ ShivaLingam ప్రతిరోజు ఉదయం 4 గంటలు అవగానే చక్కగా పూజ చేసి ShivaLingam మొత్తం అలంకరించబడి ఉంటుంది. ఎలాగైనా ఈ పూజ మరియు అలంకరణ ఎవరు చేస్తున్నారో తెలుసుకోవాలని భక్తులు రాత్రంతా గర్భగుడి ముందే మెలుకొని ఉంటారు. ఏదో మాయ జరిగినట్టుగా అందరూ తెల్లవారుజామున 3 గంటల ప్రాంతంలో గాఢ నిద్రలోకి జారుకున్నారు. వారంతా 4 గంటల ప్రాంతంలో లేచి చూసేసరికి గర్భగుడి తలుపులు తీయగా ShivaLingam చక్కగా అలంకరించబడి రకరకాల పూలతో శివుణ్ణి పూజ చేసి దర్శనమిచ్చింది. అక్కడ కాస్త బూడిద కూడా పడి ఉంది. అది ఎక్కడ నుండి వచ్చిందో దానిని అనుసరించగా ఒక భారీ కాలి గుర్తు కూడా దర్శనమిచ్చింది. వెంటనే ఆ గుడి ప్రాంగణం మొత్తం హర్హర శంకర అని భక్తులు నినాదాలు చేయసాగారు. ఆ కాలి గుర్తు సాక్షాత్తు శివుడిదే అని అప్పటి నుండి ఆ కాలి గుర్తుని పూజలు చేయటం మొదలుపెట్టారు. ఇక్కడ ఇంకొక కథ కూడా ప్రచారంలో ఉంది. గాయపడిన జటాజూటవు ఇక్కడే పడిపోయాడు. ఈరోజు ఈ ఆలయం రహస్యమైన వేలాడే స్తంభాల ఆలయంగా ప్రసిద్ధిగాంచింది. లేపాక్షి ఆంధ్ర రాష్ట్రంలోని అనంతపురంలో ఒక గ్రామం. రామాయణ కాలంలో రావణుడితో జరిగిన యుద్ధంలో జటాయువు గాయపడి కింద పడిన స్థలమే లేపాక్షి. ప్రస్తుతం ఈ గ్రామం 16వ శతాబ్దానికి చెందిన కళాత్మక కట్టడాలకు ప్రసిద్ధి చెందింది. ఈ భారీ ఆలయం శివుడు, విష్ణువు, వీరభద్రుడికి అంకితం చేయబడింది. వీరభద్రుడిని శివుని రూపంగా భావిస్తారు. ఈ లేపాక్షి ఆలయం 70 స్తంభాలపై నిలబడి ఉన్న ఎంతో కళాత్మకమైన ఆలయం. ఇక్కడ ఉన్న 70 స్తంభాలలో ఒక స్తంభం నేలను తాకదు. అది గోపురానికి వేలాడుతూ గాలిలోని తేలుతున్న విధంగా కనిపిస్తుంది. ఈ స్తంభం కారణంగానే ఈ దేవాలయాన్ని వేలాడే దేవాలయం అని పేరు వచ్చింది. బ్రిటిష్ కాలంలో కూడా చాలామంది ఆంగ్ల శిల్పులు ఈ వేలాడే స్తంభం యొక్క రహస్యాన్ని ఛేదించేందుకు ఎంతగానో ప్రయత్నించారు. కానీ వారి వల్ల కాలేదు. నేటికీ ఇది ఒక అద్భుతంగానే అక్కడికి వచ్చే భక్తులు చెప్పుకుంటారు. ఈ స్తంభం కింద ఉన్న ఖాళీ నుంచి వస్త్రాన్ని జారవిడిస్తే సంతోషం, సంపదకి కొదవ ఉండదు అని అక్కడ భక్తుల విశ్వాసం. చారిత్రక ఆధారాల ప్రకారం ఈ ఆలయాన్ని 1583లో విజయనగరానికి చెందిన సామంతులైన విరూపన్న మరియు వీరన్న అనే సోదరులచే నిర్మించబడింది. మరోపక్క లేపాక్షి ఆలయ సముదాయంలో ఉన్న ఈ వీరభద్ర ఆలయం అగస్త్య ఋషిచే నిర్మించబడింది అని పౌరాణిక ఆధారాలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మా ఈ టాపిక్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching this video.